Good morning. నేను రవీంద్రనాథ్ ఠాగూర్ కవిత ఒకటి చదివాను. అది ఎందుకో మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తి జీవితంలోనూ జరిగేదే కాబట్టి. ఒక వ్యక్తి దగ్గర బంధువు అవ్వచ్చు, స్నేహితుడు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. ఆ వ్యక్తి యొక్క మరణ వార్త తెలియగానే కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్తావు మిత్రమా, అలాగే పువ్వులు పట్టుకెళ్తావు మిత్రమా, ఆ వ్యక్తి గురించి మంచి మాటలు మాట్లాడతావు మిత్రమా, ఆ వ్యక్తి లేని లోటు తలుచుకుని తలుచుకుని మాట్లాడతావు మిత్రమా, అలాగా పరుగు పరుగున నా ఇంటి వైపు అడుగులు వేస్తావు మిత్రమా, అదేదో నేనుండగానే చేయలేవా అని ఆయన కవిత్వం రాశారు. ఎందుకంటే ఒక వ్యక్తి మరణించినప్పుడు కంటే మనిషి జీవించున్నప్పుడే కనుక మనం ఆ వ్యక్తి దగ్గర కాసేపు కూర్చుని మాట్లాడితే ఆ వ్యక్తి సంతోషిస్తాడు కదా. నువ్వు ఏదైనా పెట్టాలనుకుంటే చనిపోయిన తర్వాత పువ్వులు పట్టుకెళ్ళటం కాదు, బతికుండగానే నువ్వు ఏదైనా పెట్టదలుచుకుంటే పెట్టొచ్చు కదా. అలాగే చనిపోయిన తర్వాత ఆప్యాయతగా మాట్లాడటం కాదు, బతికుండానే వ్యక్తి పక్కన కూర్చుని ఆప్యాయతగా మాట్లాడొచ్చు కదా. అలాగే నవ్వుతూ మాట్లాడొచ్చు కదా. ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు, ఏది నిశ్చలం కాదు.